Hi friends, welcome to S S Dry Sea Foods. Successfully first order అయితే డిస్పాచ్ చేసామండి. ఈ ఆర్డర్ వచ్చేసి మంచిర్యాల తేజ గారు అయితే బుక్ చేశారండి. ఆవిడ వచ్చేసి కేజీ ఎండు రొయ్యలు, అర కేజీ కట్టి పరుగులు, కేజీ నెత్తళ్ళు. చూసారు కదండి, ప్యాకెట్ వచ్చేసి హాఫ్ కేజీ, అట్లాగా టూ ప్యాకెట్స్ అయితే కేజీ అండి, కేజీ నెత్తళ్ళు. నెక్స్ట్ వచ్చేసి తడపలు ఒక పావు కేజీ అండి. తడపలు చూసారు కదా అవి. నెక్స్ట్ తోక నెత్తళ్ళు ఒక అర కేజీ అండ్ రొయ్య పొట్టు వచ్చేసి కేజీ అయితే బుక్ చేశారండి. రొయ్య పొట్టు అయితే కేజీకి మినిమం క్వాంటిటీ ఎక్కువగానే వస్తుందండి. అట్లా నాకైతే త్రీ ప్యాకెట్స్ అయిందండి. నెక్స్ట్ వచ్చేసి గొరిసెలు కూడా ఒక అర కేజీ అయితే బుక్ చేశారండి. మన ఛానల్లో ఇంకా ఆఫర్ కూడా ఉందండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ స్క్రీన్ షాట్ కనుక మనకి పెడితే వాళ్ళు బుక్ చేసుకున్న ఆర్డర్లో ఒక కేజీకి అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నామండి. ఈ ఆఫర్ అయితే ఎవరూ మిస్ చేసుకోవద్దండి. చూసారు కదండి క్వాంటిటీ అనేది ఎంత వస్తుందో. అలాగే క్వాలిటీలో కూడా ఏమీ తక్కువ చేయమండి, ఎందుకంటే ఒకసారి తీసుకున్న కస్టమర్ అనేది మళ్ళీ రావాలి కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.